చాలామంది దేవుని అడుగుతుంటారు, నాకు ఇయ్యయ్యా, నాకు ఇయ్యయ్యా, నాకు ఇయ్యయ్యా అని. కానీ నేను అడిగేది దేవుని దేవుని చిత్తమా? దేవుని వాక్యానుసారమా? ఇది దేవుని చిత్తానికి ఆనుకొని ఉందా అని ఇప్పుడు ఆలోచన చేశారా? ఆలోచన చేశారా? యోహాను భక్తుడు రాస్తాడు పత్రికలో, మనము ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా, ఏంటండి అంటే నువ్వు అడిగేది ఎవరి చిత్తమై ఉండాలి? ఆయన చిత్తంలో లేని దాని మీద నువ్వు విశ్వాసం ఉంచితే ఏం ప్రయోజనం? ఆయన చిత్తములో లేని దాని మీద విశ్వాసం ఉంచి ప్రభువా నాకు విశ్వాసం ఉంది నాకు ఇయ్యయ్యా అంటే ఆయన అంటాడు, అసలు అది నా చిత్తంలోనే లేదురా నాయనా, అది నా ఇష్టంలోనే లేదు నాయనా, అది నువ్వు ఎట్టడుగుతున్నావురా, అది విశ్వాసం కాదు, అదేంటిది? నువ్వు పొందలేవు. సంవత్సరాలు ప్రార్థన చేసినా పొందలేవు.